అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 8వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. భూమి వ్యవహారం, కలహాలు, ఆపదలు, నాగదోషం, వంధ్యాదోషాలు, వ్యతిరేక పనులు కావడం, అధికారం, వ్యాపారం, కందులు, ఎర్రటి భూములు మరియు సివిల్ ఇంజనీరింగ్, విద్యా వైద్య రంగంలో ప్రావీణ్యం ఇత్యాది విషయాలకు కారకుడు కుజగ్రహం. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే దాంపత్య కలహాలు, గొడవలు, భూతగాదాలు, ఆపరేషన్లు ఇత్యాది ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కావున ప్రతిరోజు నాగదేవత పూజ చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. కుజగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు చేసుకొని కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజరాహు గ్రహం యొక్క ఫలితాలు చూసుకున్నట్టయితే మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలగగలదు. శుభగ్రహ స్థితి వలన వ్యవహారములో అనుకూలత, సుఖంగా ఉండగలరు. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారములో అధికమైన ధనలాభం కలుగుతుంది. బంధువుల కలయిక, మిత్రలాభం, ఎటువంటి పనైనా ఈరోజు సాధించగలరు. ఉద్యోగ లాభం, విద్యార్థులకు మంచి రోజు. ప్రతిరోజు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు అధికమైన లాభాలు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండుట మరియు mechanic, motor driving, computer, electrical ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలగగలవు. విదేశంలో ఉన్నవారికి శుభ ఫలితాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే ఎటువంటి పనైనా కాగలదు. శుక్ర గ్రహచారం బలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే, విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు గ్రహస్థితిలో చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ఆలోచనలో ఉండుట, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువుల వర్గం వలన లాభం చేకూరుట, వ్యవహార వృద్ధి, వ్యాపారములో లాభములు, సుఖమైన భోజనం, వ్యవహారముల అనుకూలత, ధనప్రాప్తి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి సినీ రాజకీయ రంగంలో వారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉండగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ కానీ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలగగలవు. ఎటువంటి సమస్యలో ఉన్నా ఆ యొక్క సమస్యను పరిష్కారం చేసుకునే శక్తి సామర్థ్యాలు మీకు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం చేసేటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో అభివృద్ధి కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు ఎక్కువగా కలగగలవు. ఎక్కువగా అవమానాలు, అపవాదులు కలిగే గ్రహస్థితి కలిగి ఉంటుంది. మీరు చేసే పనిలో ఆటంకాలు కలిగి అనుకోని విధంగా ధన నష్టం కలగగలదు. గృహంలో అశాంతి కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన నష్టం వాటిల్లగలదు. మీరు చేస్తున్న వ్యాపారంలో తోటి వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. విద్యార్థులు ఈరోజు చదువు విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడగలరు. కొత్త వ్యాపారంలో నష్టం అనేది వాటిల్లుతుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు అధికమైనటువంటి నష్టం అనేది కలుగుతుంది. దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని: ఉదయం 6 నుండి 8 లోపల బుధగ్రహానికి పూజ చేయించుకొని విష్ణుమూర్తి ఆలయంలో ఉదయం ఆవు నెయ్యితో దీపారాధన చేసి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున విదేశంలో ఉన్న వారికి గ్రహస్థితిని అనుసరించి ఈ రాశి వారికి చంద్ర కుజగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈరోజు ఈ యొక్క గ్రహాలకు పూజ చేయించి అక్కడ వీలుంటే ఆ యొక్క గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు, బియ్యం, కందులు ఇత్యాది దానములు చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. మంచి మనసు, మనశ్శాంతి, మాతృసుఖం, సుఖమైన భోజనం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబ వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండి అధికమైన లాభం కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయాలి. కావున ఈ రాశి వారికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ఈరోజు వ్యాపార మూలకంగా ఇబ్బందులు తొలగిపోయి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఆనందం కలిగి ఉంటుంది. ఎక్కువగా ధనలాభం కలగగలదు. అనుకున్న పని ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఆ యొక్క పని నెరవేరగలదు. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారములు చేయుట వలన అనేక రకాలుగా భవిష్యత్తులో మంచి ఫలితాలు కలగగలవు. బంధుమిత్రులతో కలిసి ఉండుట వలన ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క రంగంలో మంచి ఉన్నతమైన స్థితికి ఎదిగేటువంటి గ్రహచార స్థితి కలదు. విదేశంలో ఉన్నవారికి చంద్ర శని గ్రహ స్థితి బావుగా లేనందున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార దోష నివారణ గురించి ఈ రాశివారు ఉదయం 6 నుండి 7 గంటల లోపల చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించి బియ్యం, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గ్రహచారంలో ఈరోజు అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన పదవి లభించే గ్రహస్థితి కలదు. గౌరవం లభిస్తుంది. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్న పని నెరవేరగలదు. అనుకోని విధంగా ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ భూ వ్యవహారముల యందు మీకు అనుకూలమైన ఫలితాలు కలగగలవు. కోర్టు భూ వ్యవహారముల యందు చక్కని తీర్పు అనేది రాగలదు. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారములో అనుకూలత కలిగి మీరు చేస్తున్న పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశంలో ఉన్నవారికి వ్యవహార వ్యాపార వృత్తిలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహార, వ్యాపారం, బంధువులు, ప్రేమ, ఆప్యాయత ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగించాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పెసర్లు దానం చేయాలి. కావున ఈ రాశి వారికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి చక్కని ధనప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసే పనిలో కానీ, వృత్తి వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. దాంపత్య సుఖం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ గ్రహచార గోచార బలం బాగుగా ఉండటం వలన శుభ ఫలితాలు ఎక్కువగా కలగగలవు. మీ యొక్క ప్రయత్నం విదేశాలకు వెళ్ళేటువంటి మీ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణ కార్యక్రమాలు చేయుటకు ఆలోచించుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలగగలవు. విదేశంలో ఉన్నవారికి అక్కడి ప్రాంతీయులకు ప్రత్యేకంగా గ్రహస్థితి శని బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. బంధులాభం కలిగి సంతోషంతో ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బాగుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎటువంటి గ్రహస్థితినైనా ఎదుర్కొనేటువంటి స్థితి కలిగి మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. చిత్రలో 3 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1 2 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వాహనాలు, వ్యాపారాలు, మద్యం, పానీయాలు, గృహం, చిత్రలేఖనం ఇటువంటి విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు మరి కలిగించాలంటే శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బర్లు దానం చేయాలి. మరియు వజ్రం అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసే పనిలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి అనుకున్న పనులు కాగలవు. విదేశంలో నివసించు వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర శుక్ర గ్రహముల వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి దైవ బలం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి విశాఖ నక్షత్రంలో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి కుజుడు అధిపతి. భూమి, స్థలం, రాగి, పగడం, గనులు, ఎర్రని భూములు, ఎర్రని పంటలు, ఎర్రని వస్తువులు, వ్యాపారం, కందులు, ఎర్ర చందనం, శ్రీగంధం, సివిల్ ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతిరోజు శివాలయంలో అభిషేక పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఈ రాశి వారికి విద్యా ఉద్యోగముల యందు లాభాలు అభివృద్ధి కలిగి ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు, బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బాగాలేనందున అధికమైనటువంటి నష్టం అనేది కలుగుతుంది. మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికంగా కంగారు పడుతూ ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కొద్దిగా లేక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి నూతన వ్యాపారం ఏమీ ప్రారంభం చేయకూడదు. ఎక్కువగా నష్టపోవలసి వస్తుంది. కావున మీరు గ్రహచార దోషాల గురించి చేయవలసిన పని కుజ మరియు గురుగ్రహాలకు పూజ జరిపించి కందులు, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి కుజరాహు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ యొక్క గ్రహాలకు సంబంధించిన ధాన్యం, కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురువు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి వ్యవహారంలో మంచి లాభాలు కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారములో వీరికి అఖండమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి వ్యాపారములో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలగగలవు. విదేశంలో ఉన్నవారికి గురు శనుల యొక్క గ్రహచార విశేషము చేత వారు చేస్తున్నటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని యొక్క కారకత్వం జీవన విధానాన్ని మార్పు చేయగలడు. అధికమైన విపత్తులను కలిగించి ఇబ్బందులకు గురి చేసే గ్రహం మరియు శుభ ఫలితాలను కూడా కలిగిస్తూ ఉంటాడు. శని గ్రహం మంచిగా ఉండి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈ రాశి వారు ఎక్కువగా శని గ్రహానికి పూజ అభిషేకములు చేయిస్తూ ప్రతి శనివారం నువ్వులు దానం చేస్తూ ఉండాలి. కావున ఈరోజు వీరికి ధనం విషయంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. కానీ వ్యవహారం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. కుటుంబంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున శని గ్రహానికి పూజ జరిపించి నువ్వులు, బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశంలో నివసిస్తున్న వారికి శని మరియు రాహు యొక్క గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు జరిపించి నువ్వులు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన అనుకోని విధంగా శుభ ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఇతడు జీవన విధానంలో మార్పులు చేయగలడు. అతి ప్రమాదకర పరిస్థితులను కలుగజేయగలడు. మరియు ఆ యొక్క బాధలను ఉపసంహారం కూడా చేయగలడు. అంటే చెడు ఫలితాలను తొలగించి సుఖం కలిగించగలడు. కావున శనిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వృత్తిలో, వ్యవహారం, వ్యాపారంలో మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ప్రతి బుధవారం కూడా బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు కూడా దానం చేసిన ఈ రెండు గ్రహాల కలయిక వలన అత్యంత శుభ ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు గ్రహచార గోచార స్థితిలో శని బుధుల యొక్క కలయిక వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. శివునికి అభిషేకం చేసుకోవాలి. పరిస్థితులను మంచిగా కలుగజేయగలడు. ఈరోజు మంచి ఫలితాలను కలుగజేసే రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. కానీ ఆడంబరాలకు వెళ్ళకూడదు. విదేశంలో నివసించే వారికి శని బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి అభివృద్ధి కలుగుతుంది. వృత్తి వాణిజ్య వ్యాపారులకు, పాడి పరిశ్రమదారులకు అధికమైన లాభాలు ఈరోజు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు కలగగలవు. అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. శుభగ్రహస్థితి వలన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Malaysia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. విద్యార్థులు ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోండి. ఓం గణపతిం సుముఖం చైవ విఘ్నరాజ్య సుఖం తదా తద్దర్శనేన ఫలాయంతి ఢాకిని ప్రేత దానవాహ అనేటువంటి ఒక మంత్రాన్ని విద్యార్థులు చదువుకోవాలి. పెద్దవాళ్ళు పిల్లల చేత ఈ యొక్క మంత్రాన్ని చదివించండి, మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్ర సంబంధమైనటువంటి వాడు, గనులు, బంగారం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, వ్యవసాయం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అఖండమైన ధనలాభం కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం అనేది కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. బంగారం వ్యాపారులకు అనుకూలమైనటువంటి రోజు. ఎక్కువగా దైవికమైన పూజలో మీరు పాల్గొంటూ ఉంటారు. నూతన వ్యాపారం ఈరోజు ప్రారంభం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం చేయగలరు. విదేశాలలో ఉన్నటువంటి వారికి గురువు మరియు చంద్ర గ్రహముల యొక్క శని గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అక్కడ నివసించే వారికి అధికమైనటువంటి మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క ప్రజలు మంచి జీవనం సాగించగలరు. గురుగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.